అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ అలసందలు టమాటా కూరండి. ఇది రైస్లోకి, చపాతీ, రోటీలో కూడా చాలా బాగుంటుంది. అలసందలు ఇప్పుడు సీజన్ కదండి, ఈ మార్కెట్లో బాగానే ఉంటాయి. ఇవి మనకి కొన్ని తీసుకున్నానండి. దీనిలోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే రెండు టమాటాలు తీసుకున్నానండి. ఇప్పుడు ముందుగా అలసందల్ని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవి లేతవేనండి అలసందలు. ఇప్పుడు దీనిలోకి టమాటా వేస్తే చాలా బాగుంటుంది కూర. రెండు టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి, కడిగి కట్ చేశాను. తర్వాత ఉల్లిపాయ పొట్టు తీసి, దీనికి మనం గ్రేవీ ఉంటుందని ఉల్లిపాయ కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి దాకబెట్టానండి. దీనికి తగినంత ఈ కూరకి ఆయిల్ వేసుకోవాలి, కూరకి తగినంత ఆయిలు. ఇప్పుడు దీనిలో కొంచెం మినపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర ఈ తాలింపులో వేస్తే రుచి బాగుంటుందండి. మనకి కూర అంటే రైస్లోకి, చపాతీ, రోటీలో కూడా బాగుంటుంది కదా. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. దీనిలో వేసి మొత్తం కూడా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు అండి. పసుపు ఆరోగ్యానికి మంచిది, అది యాంటీబయాటిక్ కూడా కదా. పసుపు వేసిన కూర టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుందండి కలరు. అలాగే ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఈ వెహికల్స్ సౌండ్స్ బాగా వస్తున్నాయండి. ఇప్పుడు ఉల్లిపాయ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ అలసంద ముక్కల్ని వేసుకోవాలండి. దీనిలో గింజ కడితే పీస్ వస్తుందండి. ఇవి లేతవేను, బాగున్నాయి. ఇప్పుడు దీనికి తగినంత గళ్ళుప్పు వేస్తున్నాను. మనం కొంచెం వాటర్ వేస్తాం కదా ఈ కూరలో, గ్రేవీకి కరిగిపోతుందని గళ్ళుప్పు వేస్తున్నానండి. గల్లుప్పు టేస్ట్ వేరుగా ఉంటుంది. అలాగే ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. చక్కగా కొంచెం అల్లం వెల్లుల్లి వేయటం వల్ల మసాలా ఫ్లేవర్గా బాగుంటుంది కూర. ఇది వేడివేడిగా ఇలా తింటే చాలా బాగుంటుందండి, రోటీలో కూడా, చపాతీకి, పూరీకి కూడా. ఇప్పుడు దీనిలోనూ ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇది ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మనకి అది మగ్గింది లేనిది తెలుస్తుంది కదండి ఒకసారి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి మొత్తం కూడా కలుపుకోవాలండి. కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్కి టమాటా కూడా మగ్గిన తర్వాత మనం దీనిలో కారం వేసుకోవాలండి.
ఈ ముందు నిన్నే చేశానండి ఇది వీడియో, వాయిస్ ఓవర్ ఇచ్చి ఈరోజు పెడుతున్నాను. అలాగే ఒకసారి మొత్తం కలిపిన తర్వాత దీనికి తగినంత కారం, మనం తినే దాన్ని బట్టి మనం ఎంత కారం తినగలుగుతామో దాన్ని బట్టి వేసుకోవటమేనండి. ఈ పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. మా బాబు తినడని నేను పచ్చిమిర్చి వేయను కూరల్లో. పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లి కూడాను. ఈ అల్లం వెల్లుల్లిలో నూరు వేస్తాం కదా, ఇంకా అదే సరిపోతుంది. కారం వేసిన తర్వాత మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. కలిపి ఇప్పుడు దీనికి తగినన్ని వాటర్ వేసుకోవాలండి. మనకి గ్రేవీకి ఎంత కావాలో దాన్ని బట్టి కొంచెం ఉడికించుకోవాలి కదా ఈ కూర అనేది. ఇప్పుడు దీనిలో వాటర్ వేసాను కదా, వాటర్ వేసిన తర్వాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇంకా కొంచెం ఎగరాలి కూర, ఎందుకంటే ఎక్కువ వాటర్ ఉంది కదా. మనం ఒకసారి మొత్తం కూడా కలిపి అయిపోయిన తర్వాత అయినా చూడొచ్చు. ఇప్పుడు లేదంటే కనుక మనకి సాల్ట్ సరిపోయింది లేనిది చూడొచ్చండి. ఇప్పుడు అయిపోయిందండి, దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు మనం దీనిలోకి కొంచెం మసాలా వేసుకుంటే బాగుంటుందండి. ఈ గరం మసాలా. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. ఇప్పుడు దగ్గర పడింది కదండి ఒక ఫైవ్ మినిట్స్లో. ఇప్పుడు దీనికి తగినంత గరం మసాలా వేసుకుంటే ఆ మసాలా ఫ్లేవర్కి మనకి నాన్ వెజ్ ఫ్లేవర్ వస్తుందండి. ఈ కూర కూడాను చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక అర స్పూన్కి గరం మసాలా వేసాను. దీనిలో కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఈ యూట్యూబ్ ద్వారా ఎంతోమంది ఉపాధి పొందుతున్నారు, వాళ్ళల్లో నేను కూడా అవ్వాలనుకుంటున్నాను. సో టూ ఇయర్స్ అయిపోతుందండి, ఇంకా వీడియోస్కి మానిటైజేషన్ అవ్వటం లేదు. ఈ మధ్య హెల్త్ బాగోక రెగ్యులర్గా చేయలేకపోయానండి. ఇప్పుడు రోజు ఇడిసి రోజు పెడదామని మళ్ళీ చేస్తున్నాను. వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. లైక్స్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అయిపోయిందండి అలసందలు టమాటా కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.